Hello guys, welcome back to my YouTube channel.
వచ్చేసా, కంగారు పడకండి. ఎవరు నువ్వు? ఎవరు నువ్వు? అది నీకు అనవసరం.
కొంచెం హడావుడి చేసినట్టున్నాను. కొత్త సంవత్సరం న్యూ ఇయర్ వస్తుంది కాబట్టి చుట్టాలందరితో కొంచెం ఇంట్లోనే ఒక చిన్న సెటప్ ప్లాన్ చేసాం. సో మన బెంగళూరు పొకీస్ ఇంట్లోనే ఉంటారు కాబట్టి కొంచెం యాస్థెటిక్గా ప్లాన్ చేయాలి అంటూ ఉంటారు. ఇప్పుడు అలానే ప్లాన్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు మీకు చూపిస్తాను ఏం చేస్తున్నాం ఏంటనేది. బార్బీక్యూ లాంటి సెటప్ కూడా చేసాం, చూపిస్తాం రండి చూద్దాం ఇప్పుడు ఏం చేస్తాం ఏంటనేది రేపు న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ కోసం. సో లైటింగ్ సెటప్ అంతా మనమే ఆర్గనైజ్ చేసింది, మొత్తం మనమే పెట్టింది.
చేసి చెప్పరా.
సో ఒక నిమిషం. ఇది చూస్తే వంట పదార్థాలన్నీ ఇక్కడ ఒక్కొక్కటి కుకింగ్ ఛానల్లో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. చూడండి షా ఇవన్నీ. సో ఇప్పుడు మనం మటన్ వేస్తున్నారంటే ముందు అయితే మన ఇక్కడ రండి, త్వరగా రండి. ఇక్కడ మీరు చూసినట్లయితే all software pookies doing some barbecue stuff.
ఆగు, అసలు జస్ట్ చూద్దాం ఆగు.
అటు అటు మటన్ వేసేస్తున్నారంట ఫస్ట్.
Hi fellow folks, hi.
ఏంటిది చెప్పండి, ఎక్స్ప్లెయిన్ చేయండి. What is this?
This is Telugu చీకుస్
నాకు అర్థం కాలేదు సార్.
అండ్ తెలుగులో చీకులు అంటారు, ఇంగ్లీష్లో బార్బిక్యూస్ అంటారు. చికెన్ బార్బిక్యూ అనమాట. Right now we're doing barbecue grill chicken.
అది దీనికోసం అయితే మనం బొగ్గులు తేవడం జరిగింది. ఇసకేసి ఇటుకరాలు పేర్చి బార్బీక్యూ అయితే రెడీ చేశారు. ఎంతవరకు అవుట్పుట్ వస్తుంది ఏంటి అనేది మనకు తెలియదు.
చందమ్మ కిందకెళ్ళి మసిగుడ్డ రావా నానేస్తుంది.
So let's hope for the best and we will do. ఇటు పక్కన చూస్తే ఇంకో కట్టెల పొయ్యి మీద
కొత్తిమీర తీసుకొస్తా.
ఇదేంటి బ్రో, మటన్ కర్రీయా?
Mutton curry.
Mutton curry చేయడం జరుగుతుంది. ఇప్పుడు అత్త వాళ్ళకి ఇవన్నీ బాగా అప్పట్లో ఈ కట్టె పొయ్యిలు ఇవన్నీ ఆబ్వియస్లీ వాళ్ళకి అలవాటు ఉంటాయి కాబట్టి ఎక్స్పీరియన్స్డ్ స్టాఫ్ అందరినీ ఇక్కడ ప్లేస్ చేసాం. సో వీళ్ళందరూ ఇంకా కొత్త, అందుకని చూడండి కష్టపడుతున్నారు పొలాలు పెట్టడానికి. ముందుగానే ఫుడ్ మొత్తాన్ని మ్యారినేట్ చేసుకొని పొద్దున్నే తెచ్చేసి పెట్టేసుకున్నాం. ఈ సెటప్ అంతా మనమే కష్టపడి క్రియేట్ చేసాం. వీళ్ళు అసలు ఎవరు లేరు,
ఏంటి ఏంటి ఏంట్రా
అది సరిగ్గా చెప్పక్క.
మొత్తం నేనే చేశాను ఆబ్వియస్లీ. అసలు
ఫైవ్ డేస్ నుంచి వెంట పడుతుంటే ఈ రోజు వచ్చారు.
ఎందుకు జనానికి ఇంత నిర్లక్ష్యం? ఎవరికీ పద్ధతి లేదు, ఎవరికీ బాధ్యత లేదు, ఎవరికీ జాలి లేదు.
అసలు ఎవరు చేయలేదు బ్రో, కొంచెం అన్నా కాస్త కనికరం చూపించలేదు, కాస్త కష్టపడ్డాడు పిల్లోడు కష్టపడుతున్నాడు కదా అని ఎవరు లేరు. సో మొత్తం నేనే చేశాను. ఏ బావా, మొత్తం ఇదంతా నేనే చేశాను కదా,
నువ్వే చేసావు మొత్తం, రోహితే చేశాడు.
అలా సెటప్ చేసాం. చూడండి గాయస్, ఇది బార్బీక్యూ.
అమ్మా ఇప్పుడు దాంట్లో ఉంటాయి కదా బొగ్గులు, ఇటు వేద్దాంలేమా.
బొగ్గులు వస్తాయిలే
ఇవన్నీ చికెన్ ముక్కలు అనమాట. ముందుగానే మ్యారినేట్ చేసేసుకొని ఈ పుల్ల ఒకటి వంద రూపాయలు కొనుక్కొచ్చాం బయట. మీరు అమెజాన్లో ఆర్డర్ పెట్టుకుంటే యాభై రూపాయలకే వస్తాయి.
రోసా.
వంద రూపాయలు పుల్ల కొన్నాం అంటే అవ్వే వచ్చి తెచ్చాను నాన్న.
పోతే మంట
వంద రూపాయలు పెట్టి ఎవడన్నా ఈ పుల్లలు కొంటాడు అని.
బ్రో.
సో
సైకిల్ పళ్ళు పదిహేను రూపాయలు.
అది. సో పుల్లలకైతే మెల్లగా మ్యారినేట్ చేసిన చికెన్ని గుచ్చుకొని తాజా తాజాగా ఉన్న చికెన్ని, ఈ కింద ఉన్నాయి అయితే బొగ్గులు, బొగ్గుల్ని మనం కాస్త కిరోసిన్ వేసి వేడి చేసుకున్నాం. ఈ ఇటుకరాళ్ళన్నీ మన పక్కన కన్స్ట్రక్షన్ జరుగుతుంటే నైట్ కదా వర్కర్లు ఎవరు లేరు, దుబ్బేసాం.
చెప్పు, వినపడేలా చెప్పు, వాళ్ళు వస్తారు.
ఏ లేదు లేదు,
వాళ్ళు కూడా జాయిన్ అవుతారు.
సైలెంట్. కొంచెం పక్కన కన్స్ట్రక్షన్ ఉంటే కొంచెం దొబ్బేసాం. మళ్ళీ రేపు ఇచ్చేస్తాం, వంట అవగానే వెనక్కి ఇచ్చేద్దాం. ఎక్కడ దాకా వచ్చింది ప్రాసెస్?
ఇప్పుడే మటన్ వేసాము.
చూడండి, మటన్ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది.
ఆ?
కొంచెం మీరు ఏంటంటే ఒక నాలుగు నిమిషాలు దాని మీద పళ్ళెం పెట్టయితే మొత్తం ఇదైపోద్ది. అన్ని మసాలాలు వేసేసినట్టున్నారు, తెలుస్తుంది చూస్తుంటే.
అయిపోయింది.
ఇది అయిపోద్ది. ఏంటది ఏంటది?
సో మనం అయితే అట్లీస్ట్ ఒక యాభై నిమిషాలన్నా కానీ అలా పెట్టాలేమో నాకు తెలిసి, ఆ బొగ్గులు హీట్ రావాలంటే. ఏ పైప్ ఏది బ్రో ఊదడానికి?
అదిగో అదిగో ఊదురా.
ఉమ్. మధ్య మధ్యలో
గోపాలం ఏం చేస్తున్నావు? వంట చేస్తున్నావా?
ఈ గొట్టం ఇదంతా మిమ్మల్ని తొంభై ఒక యాభై ఏళ్ళు వెనక్కి తీసుకెళ్ళిపోయి ఉంటది బ్రో. అదంతా పైన అంటుకుంటుంది బ్రో. మరి నువ్వు ఊదకు బ్రో.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం.
ఇటుకరాల్లో నాలుగు తీసేసి మనం అయితే అలా ప్లాన్ చేసాం. ఇప్పుడైతే చూడండి కొంచెం ఆనట్లేదు, టచ్ అవ్వట్లేదు కింద. బ్రో ఎలా ఎంతసేపు పట్టిద్ది?
ఏమో నాకేం తెలుసు.
ఎప్పుడు కాలితే అప్పుడు తీసుకొని.
ఒరేయ్, నేను ఫస్ట్ టైం రా ట్రై చేస్తుంది.
రియో హాయ్. దీని అవుట్పుట్ ఎలా ఉంటుంది అనేది కాస్త కుక్ అయ్యాక మీకు చూపిస్తా. చూడండి ఎంతమంది కష్టపడుతున్నారు ఒక ఒక వంట చేయడానికి ఈరోజు న్యూ ఇయర్కి.
ఇట్రా రోహిత్, ఇట్రా, నీకు కూడా చూపిస్తా. ఇప్పుడు దీన్ని హైలో సిమ్లో ఎలా పెట్టాలో అక్కని అడుగు, చూపించింది.
అత్త ఈ కట్టెల్ని హైలో సిమ్లో ఎలా పెడతారు? ఇప్పుడు ఇది హైయా?
ఇది హై. సిమ్ అంటే ఇది లాగితే సిమ్.
ఓకే, చూసారు కదా గైస్, ఎక్స్పీరియన్స్డ్ పీపుల్ చెప్పారు ఇప్పుడే. దీన్ని హై సిమ్లో ఎలా పెట్టాలి అంటే కట్టెల్ని ముందుకి వెనక్కి లాగుతూ ఉంటే హై సిమ్ అంట. తెలుసుకోండి, ఇది మీకు ముందు ముందు చాలా ఉపయోగపడుద్ది. ఏం చేస్తున్నావు బావ?
యాక్చువల్గా ముక్క ఒక సైడ్ కాలింది, నెక్స్ట్ ఇంకో సైడ్ కాలడం కోసం అని చెప్పి మెల్లగా ఇట్లా తిప్పుతున్నాం అనమాట.
మ్మ్. కాలింది నిజంగానే. So working guys, it's working.
Day two.
సో చూసారు కదా, అందరూ అక్కడ వంట చేస్తున్నారు. ఈ ఢిల్లీ అక్కడ అందరినీ డిస్టర్బ్ చేస్తున్నారు కాబట్టి ఈయన పట్టుకొచ్చేసాం మనం. కింద ఇన్ని చేస్తున్నారు కాబట్టి న్యూ ఇయర్కి అందరూ ఆబ్వియస్లీ ముగ్గులేస్తారు. ఆల్రెడీ కింద ప్లానింగ్ జరుగుతుంది. చూపిస్తా, ఎవరు లేరురా.
వేస్తున్నారు బ్రో, ప్లానింగ్ ఉంది బ్రో, వీడియోస్ చూస్తున్నారు యూట్యూబ్లో.
అదే ప్లానింగ్ ఏ డిజైన్ వేయాలి అనేది యూట్యూబ్లో వీడియో చూసి తెలుసుకుంటున్నారు. ఇక స్టార్ట్ అయితే చేయలే పని, చూద్దాం. మీకు అది కూడా చూపిస్తా. ఆబ్వియస్లీ ప్రతి ఇంట్లో వేస్తారు, అది బేసిక్ థింగ్ అనమాట అది. సో గైస్ టైం అయితే పన్నెండు అయిపోయింది. హ్యాపీ న్యూ ఇయర్ అందరికీ. ఇంకా మా బార్బీక్యూ అయితే కొంచెం అవుతుంది. చికెన్ అయితే వండేసాము ఆల్మోస్ట్. ఇదిగోండి చూడండి, చికెన్ చాలా బాగా వచ్చింది యాక్చువల్గా. ఇదిగోండి ఇది చికెన్ బాగా అయితే చాలా బాగా వచ్చింది. మేము టేస్ట్ చేసాం, వండర్ఫుల్గా వచ్చింది చికెన్. నెక్స్ట్ ఇది పన్నీర్ అనమాట. కొంచెం వెజ్ పీపుల్కి పన్నీర్ అదంతా ఓన్లీ చికెన్తో సరిపెట్టకూడదు ఎందుకని చెప్పి పన్నీర్ కూడా వండుతాము. మటన్ అయితే అయిపోయింది ఆబ్వియస్. సో అంతా ఆబ్వియస్లీ న్యూ ఇయర్ కాబట్టి కొంచెం క్రాకర్స్ హడావడి జరుగుతుంది. Happy new year, happy new year. So రండి గైస్, ఇప్పుడు మనం అయితే మన ముగ్గులు కాంపిటీషన్ ఎలా ఉంది, ఎందుకంటే ఈరోజు ముగ్గులు కాంపిటీషన్ నడుస్తుంది అనమాట. ఒకరికంటే ఒకడు బాగా వేయాలనేది అందరు తపన పడుతూ ఉంటారు. సో మన వాళ్ళు ఎలా వేసారనేది ఇంపార్టెంట్. అబ్బే రొట్ట it's okay, వాళ్ళు ఏదో ట్రై చేశారు కదా పాపం, ఎఫర్ట్ ఇద్దాం మనం. అందరూ రకరకాల సందులో ప్రతి ఒక్కడు కాంపిటీషన్ పోటీ పడుతూ ఉంటారు, ఎవరు ముగ్గు మంచిది ఎవరు ముగ్గు మంచిది అనేది. సో మన మంచిది అయి అవ్వకపోయి ఉండొచ్చు, బట్ పైన అంత మూమెంట్ చేస్తున్నాం కాబట్టి కింద ముగ్గు లైట్ కాకపోతే ఇది కూడా మిస్ అవ్వకుండా మీకైతే చూపించడం జరుగుతుంది. అదే మన ముగ్గు అయితే. చికెన్ అయితే ఇంకా చాలా ఆపేసాం, ఎందుకంటే చాలా టైం టేకింగ్ ప్రాసెస్ ఇది. ఇంకా మేము బొగ్గులు కొంచెం తక్కువ తెచ్చాం అనమాట. చూపిస్తాను ఆగండి మీకు ఇది. యా చూడండి ఇది తమ్మనే
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
ఇట్లారా
గుంటకి
ఈ మాత్రం దానికి ఇంత షాక్ అవుతాడేంట్రా? ఇలాంటివి మా దగ్గర చాలా ఉన్నాయి. నా గురించి చెప్పలేదా బాబుకి?
ఎంత బ్రో, ఎంత బాగా వస్తుంది ఇది? ఎందుకని
కట్టెలు అయిపోయి
కట్లు అయిపోయినాయా? What bro, కట్లు అయిపోయినాయి అంటే ఇంకా వంట అవ్వలేదు మంది. సో కట్లు అయిపోతే ఇలా పొగలు వస్తాయంట. ఇది నోట్ చేసుకోండి పాయింట్. బార్బీక్యూ అయితే చాలా బాగా రోస్ట్ అయింది. యాక్చువల్ మాకు బార్బీక్యూ నేషన్లోనే రోస్ట్ అయింది. ఇదంతా మన home made recipe.
Day four.
So biryani rice అయితే అక్కడ వండడం జరుగుతుంది. అయిపోయింది అక్క?
అయిపోవచ్చు.
సో ఇక్కడతో మా కుకింగ్ అయితే ఎయిటీ పర్సెంట్ అయితే అయిపోవచ్చింది అనమాట. రైస్ అయితే అయిపోతే కనుక ఇంక అందరం
అది దీనిలో ఉండిద్దిగా.
సో ఇంక అందరం తినేసి ఈ న్యూ ఇయర్ ఈవినింగ్ని అలాగా ప్రశాంతంగా ఎండ్ చేద్దాం అనమాట.
ఈ కొంచెం అవ్వాలి, ఇది ఇది మటుకు అయిపోయింది, లాగే.
ఆబ్వియస్లీ న్యూ ఇయర్ అంటే కేక్ కోయటం అనేది ఆనవాయితీ. పుట్టినరోజుకి కోసినా కోయకపోయినా న్యూ ఇయర్ కోయటం అనేది ప్రజలందరూ ఆనవాయితీ. సో కేక్ కటింగ్ అయితే స్టార్ట్ చేద్దాం.
Happy new year.
Happy new year.
A few inches later.
ఇదిగోండి గైస్, ఇదే మటన్, మనం వండిన మటన్, కట్టెల పొయ్యి మటన్ అనుకుంటా ఇది.
కట్టెల పొయ్యి మీద మటన్.
చాలా బాగా వచ్చింది చూడడానికి మాత్రం, తినడానికి ఎలా ఉంటుందో తెలియదు కానీ. నెక్స్ట్ ఇది బగారా రైస్. యాస్, ఈరోజు మన ఈవినింగ్ అయితే ఇలా ముగించాం. Thank you for watching. Please subscribe my channel.
Happy new year.